గణేష్ నవరాత్రులు నిర్వహించే వారికి సహాయ సహకారాలు అందించేందుకు గణేష్ ఉత్సవ సమితి సిద్ధమవుతూ ఉంది. దీనికి సంబంధించి వీరు ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు ఏంటనే తెలిపేందుకు ఈ సమితికి సంబంధించినటువంటి గౌరవ అధ్యక్షులు గోకరాజు గంగరాజు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ముఖ్యంగా గణేష్ ఉత్సవ సమితిని ఎందుకు ఏర్పాటు చేశారు?
మరి గణేష్ ఉత్సవ సమితి ఫామ్ అవటానికి ముఖ్య కారణం ఏంటంటే, ఇంతవరకు ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వ సహకారం కొన్ని జిల్లాల మటుకే అందుతుంది. మిగతా జిల్లాలలో ఇది ఈ పర్మిషన్స్ రావటం రకరకాలుగా ఈ భక్తులు ఇబ్బంది పడటం జరుగుతుంది. అది జరగకుండా ఉండాలి అని అంటే ఒక కమిటీ కింద ఫామ్ అయ్యి రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల నుంచి కూడా ప్రతినిధులని పిలిచి వారి వారి ప్రాంతాల్లో ఏ విధంగా జరుగుతున్నాయి, వాళ్ళకు వచ్చిన ఇబ్బందులు అవన్నీ పరిగణనలో తీసుకుని ఈ కమిటీ ద్వారా ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేయటం కోసం, అంతేకాకుండా ఏ విధంగా అయితే హైదరాబాదులో ఈ ఉత్సవాలు గత 40 సంవత్సరాలు పైబడి జరుగుతున్నాయో అదేవిధంగా ప్రభుత్వమే బాధ్యత తీసుకుని ఈ కార్యక్రమం నిర్వహించాలనే ఉద్దేశంతో ప్రభుత్వానికి సూచించడం కోసం మేము ఒక డిక్లరేషన్ ప్రభుత్వానికి సమర్పించబోతున్నాం. తప్పకుండా ప్రభుత్వం ముందుకొచ్చి ఇది బాధ్యతగా వారిగా ప్రభుత్వ బాధ్యతగా ఈ కార్యక్రమం టేకప్ చేసి అన్ని జిల్లాల అధికారులకు ఈ సూచనలు ప్రభుత్వం ద్వారా జరగటం, ఇది ఎకాలజీని దృష్టిలో పెట్టుకుని పర్యావరణాన్ని కాపాడుకుంటూ ఏ విధంగా జరగాలి, ఒక సిస్టమేటిక్గా జరిగే విధంగా ఉండాలంటే ఒక ఆర్గనైజేషన్ ఉండాలనే ఉద్దేశంతో ఈ ప్రయత్నం ఈరోజు జరిగింది. ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది. ఇతర హెడ్ క్వార్టర్స్, జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి వచ్చిన వారు కూడా వారి అనుభవాలు చెప్పడం జరిగింది. కొన్ని జిల్లాలలో ఈ కార్యక్రమం చాలా సజావుగా జరుగుతుంది. మిగతా చోటు కూడా జరగాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కో విధంగా జరగటం కోసం ప్రభుత్వం వారి సహకారంతో ఇది ముందుకు పోవాలనే ఉద్దేశంతో ఈ రిక్వెస్ట్ చేయడం జరిగింది. దీనికి అధ్యక్షులుగా ఆంజనేయులు గారు వారిని నియమించడం జరిగింది. వారి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఒకే పద్ధతిలో ఏ విధంగా అయితే హైదరాబాద్లో జరుగుతుందో అదే పద్ధతిలో ఈ సంవత్సరం నుంచి జరగాలనే ఉద్దేశంతో ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం.
ముఖ్యంగా విగ్రహాలకు సంబంధించినటువంటి ఎత్తు విషయంలో కూడా అనేక ఆంక్షలు ఉన్నాయి. దానికి సంబంధించి మీరు ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు?
అంటే కొన్ని సందేహాలు దానికి ఈ ఒక ప్లాట్ఫామ్ అనేది లేకపోతే ఇవాళ ఆంధ్రప్రదేశ్ గణేశోత్సవ కమిటీ ఏర్పాటు చేయడంలో ముఖ్య ఉద్దేశం కూడా అది. కొన్ని రకమైన అపోహలు, కొన్ని స్థాయిలో ఉన్నటువంటి అధికారుల్లో ఉన్నటువంటి అనుమతుల లోపంలో కూడా అవ్వచ్చు. ఇటువంటి కొన్ని జరుగుతూ ఉన్నాయి. అందుకే ఇవాళ 46 సంవత్సరాల క్రితం పుల్లారెడ్డి గారి ఆధ్వర్యంలో తెలంగాణ వాళ్ళ ఆంధ్రప్రదేశ్ ఉత్సవ కమిటీ ఏర్పాటు చేసి 1500 మండపాలతో ప్రారంభించి వాళ్ళు 1,40,000 మండపాలతో బ్రహ్మాండంగా కోట్లాది మంది జనాభాలతో ఉత్సవాలు జరుపుకుంటున్నారు. ఇవాళ కూడా ఇవాళ రాష్ట్రం విడిపోయినాక ఆంధ్రప్రదేశ్లో కూడా ఇవాళ కమిటీని ఏర్పాటు చేసుకోవటం, ఇటువంటి అనుమతులని ఉండే ఇబ్బందులన్నింటినీ కూడా ఒక ప్రభుత్వం ఇవాళ ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఖచ్చితంగా అటువంటి ఉన్నటువంటి అనుమానాలన్నింటినీ కూడా తొలగించుకుని కావలసినటువంటి శానిటరీ కానీ, ఇవాళ పోలీస్ కానీ, ఎలక్ట్రికల్ కానీ ఇటువంటి అనుమతులు రావటంలో కానీ, రేపొద్దున నిమజ్జన సమయంలో ఉన్నటువంటి పోలీస్ కానీ వీళ్ళందరి సహాయ సహకారాలు కూడా తీసుకోవడానికి కూడా మేము వాళ్ళ సమావేశం ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేయడం జరిగింది. ఖచ్చితంగా రేపొద్దున కావాల్సినటువంటి ఒక ఫండ్ను కూడా అలాట్ చేసి ప్రభుత్వం కూడా ఆ రకంగా చేస్తున్నటువంటి నమ్మకం మాకుంది. రేపు వాళ్ళందరూ కూడా కలగజేసి కావలసినటువంటి ఎక్కడా కూడా అది చిన్న విగ్రహం పెట్టుకున్నా 18 అడుగుల విగ్రహం పెట్టుకున్నా అనుమతులు ఇవ్వాలి. ఎక్కడా కూడా ఏ రకమైనటువంటి వాళ్ళ సింగిల్ విండో విధానం ప్రభుత్వం చెబుతూ ఉంది. ఖచ్చితంగా ఆ విధానంలోనే కావలసిన అనుమతులు ఇచ్చి పూర్తిగా ఇవాళ అందరూ కూడా వినాయక చవితి అంటే అది ఒక మతాలకి కులాలకి సంబంధించినటువంటి విషయం కాదు. వినాయక చవితి అనేది ఖచ్చితంగా ఈ ప్రపంచం అంతా కూడా వినాయకుడిని కుల మతాలకి వయసుతో సంబంధం లేకుండా జరుపుతున్నటువంటి ఒక మహా పండగ. ఆ రోజున ఛత్రపతి శివాజీ గారు అవ్వచ్చు, తిలక్ గారు అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా వినాయక నిమజ్జనం, వినాయక చవితి అనేది అది ఒక చరిత్ర. ఖచ్చితంగా అటువంటి పండగ వాతావరణాన్ని వాళ్ళందరూ కూడా కులమతాలకు అతీతంగా జరుపుకునేటువంటి పేదరికం, ధనికుడు ఎవరూ కూడా వినాయకుడు అనేది ప్రతి ఒక్కడు కూడా చిన్న మట్టి బొమ్మ పెట్టుకున్న చిన్న మట్టి బొమ్మ దగ్గర నుంచి ఎన్నో అడుగుల విగ్రహాల దగ్గర జరుపుకున్నటువంటి యూత్, వృద్ధులు, మహిళలు, వయసుతో, కులాలతో, డబ్బులతో సంబంధంలో జరుపుకున్నటువంటి ఈ పండగ చాలా ఒక ప్లాట్ఫామ్ కూడా ఉండాలని ఉద్దేశంతో ఇవాళ నిమజ్జన కమిటీ అని ఏర్పాటు చేసుకోవడం, రేపు ఎల్లుండిలో ముఖ్యమంత్రి ప్రభుత్వాన్ని కూడా కలిసి ఆ రకంగా కావలసినటువంటి అనుమతులను కూడా తీసుకుని కావలసిన ఎక్కడ కూడా గ్రామాల్లో కానీ పట్టణంలో కానీ జరిగే వాళ్ళందరికీ కూడా కావలసినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రింట్ మీడియా కానీ అలాగే సీడీలు కానీ అవి కూడా కమిటీ ఏర్పాటు చేసి ఆ రకంగా చేయడానికి కూడా మేము ఒక ప్లాన్ చేసుకుంటాం.
ఇది మొత్తంగా చూసుకున్నట్లయితే ఏదైతే గణేష్ నవరాత్రులకు సంబంధించి నిర్వహించే వారికి ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులు తలెత్తకుండా వారికి అన్ని రకాలుగా కూడా సహాయ సహకారాలు అందించే విధంగా గణేష్ ఉత్సవ సమితి ముందుకు వెళ్తూ ఉంది.